హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎంత ఘోరమైన విషయాలు చూడవలసి వస్తుందంటే, వినాయకుడిని నిమజ్జనం అని చెప్తూ అనేక యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దాని పక్కన పెడితే ఆ వినాయకుడు విగ్రహం ఎదుట ఘోరాతి ఘోరమైన డ్యాన్సులు. ఈ డిస్కీ బాబా అనే అతను ప్రతి ఈదులోనే ఒక వినాయకుడిని నిలపండి అన్నాడు. నిలపడం వలన ఎవరికి నష్టం అంటే హిందువులే నష్టపోతున్నారు. వినాయకుడు నిలపడం వలన క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఎవరికి నష్టం లేదు. వీధి వీధికి ఒక వినాయకుడు నిలపండి అని చెప్పాడు. దాని వలన మంచి ఏం జరుగుతుంది? మంచి ఏముంది అందులో? ప్రాణ నష్టం జరుగుతుంది, తాగుడు ఎక్కువగా పెరుగుతుంది, అల్లరి ఎక్కువ జరుగుతుంది. యువతకి ఏమైనా మంచి జరుగుతుందా? మంచి విషయమైనా అందివ్వగలుగుతున్నారా? దాని వలన ఇంకా ఎక్కువగా చెడిపోతున్నారు. ఇంకా ఎక్కువగా డబ్బులు డొనేషన్ చేసి అందరినీ రౌడీయిజంగా డబ్బులు వసూలు చేసి ఎక్కువగా తాగి చెడిపోతున్నారు యువత. వినాయకుడు నిలపడంలో తప్పేం కాదు. అంటే ఎవరి భక్తి వారి ఇష్టము, ఎవరిష్టము వాళ్ళది, ఎవరు చేసుకునే ఆ విధానంలో వారు చేసుకుంటారు. కానీ ఈ సమాజానికి ఏదైనా మంచి అందుతుందా లేదా అన్నదే మనం గమనించాలి. ఏ మతమైనా సరే కానీ సమాజానికి మంచి అందించాలి మిత్రులారా. మంచి లేని ఏ మతమైనా మనకు వద్దు.
దేవుణ్ణి ఇలా చేయడం తప్పు. పెద్ద పెద్ద విగ్రహాలు చూడండి ఎలా పడిపోయి ఉన్నాయో.
మంచి ఇవ్వని మతం ఏది మనకు వద్దు.
వినాయకుళ్లను మట్టితో చేస్తే నీటిలో కరిగిపోతాయి. మట్టితో చేయని వినాయకుళ్ళ విగ్రహాలు ఇలా ముక్కలు ముక్కలుగా విరిగి నీటి నుండి కొట్టుకొని వస్తున్నాయి.
ఈ లోకానికి క్షేమకరంగా ఉండాలి, గ్రామానికి క్షేమకరంగా ఉండాలి, కుటుంబానికి క్షేమకరంగా ఉండాలి. అటువంటి మంచి ఏదైనా ఉంటే మనం తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అత్తరు సాయిబు, అత్తరు సాయిబు, సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చింది. అత్తరు సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చింది. చూపులతోనే గుండెల మెత్తని సూదులు గుచ్చిందే. అత్తరు సాయి.